అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. ఏదన్నా భోజనాలు అయినా మనం కూడా వచ్చినాం, నమాజ్ చదువుకున్నాం. బట్ బెండకాయ, సారీ వంకాయ ఆలుగడ్డ ఎక్సలెంట్ ఉంది కర్రీ మాత్రం తిన్నాం. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి WagonR 2007 ఎర్ర జెండా. సెకండ్ వచ్చేసి Zen Estilo 2007. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ రేట్లో ఉన్నాయి చూడండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి WagonR LXI model 2007, 2027 11వ నెల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC chill, total company paint, non accident, second owner car. But reading వచ్చేసి 94,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 60-70% టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, సీటింగ్ గీటింగ్ మొత్తం ఎక్సలెంట్ ఉంది. Car original body, original engine perfect ఉందన్న, ఓకేనా. బట్ మైలేజ్ కూడా మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే హైదరాబాద్ లోకల్, 2007, 2027 11వ నెల వరకు, ఇంకా 2 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న అయితే మనతో అయితే 1,28,000 అన్నారు, ఫైనల్గా 1,15,000 అన్నారు. మనమైతే 1,08,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 1,08,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది WagonR 2007. But serial number 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, Maruti Zen Estilo LXI model 2007, 2027 10వ నెల వరకు, ఓకేనా. But power steering, power window, AC chilled ఉంది, company paint, non accident, second owner car. Reading వచ్చేసి 80,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, 80% టైర్స్ ఉన్నాయి, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ న్యూ షాక్ అబ్జర్స్ అంటున్నారు, న్యూ సస్పెన్షన్, అసలు సింగిల్ ఎంపీ పెట్టుబడి లేదు, original body, original engine. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ మలక్పేట్, ఓకేనా. 2007 Zen Estilo 2027 వరకు ఉంది. Original body, original engine, car అయితే ఎక్సలెంట్ ఉంది. ప్రైస్ వచ్చేసి 78,000 ఫైనల్, 78,000 ఫైనల్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ మలక్పేట్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మన కార్ కూడా ఏమైనా ఉంటే పెట్టండి. బట్ సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఫోన్ నెంబర్ పెడతాం. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ఎనీ కార్ ఫోన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అమౌంట్ కట్ అయిపోతాయి, ఓకేనా. కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే ఉంటా. రేట్ బెస్ట్ షాప్లాగే ఉన్నాయి.
రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. ఓకే, ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ లాగా ఉన్నాయి.